నమస్తే, సిటిజన్ ఫోర్స్ న్యూస్ కి స్వాగతం. ఆధునిక సాంకేతికతకు చిరునామాగా రాజధాని Amaravati ని నిర్మిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. వందేళ్ల తరువాత కూడా టెక్నాలజీలో ఎవరూ అందుకోలేని భవిష్యత్తు నగరంగా రాజధాని ఉండేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. విజయవాడలో ఫిక్కీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ కార్యనిర్వాహక సమావేశంలో చంద్రబాబు ప్రసంగించారు. దేశ పురోగతిలో IT కీలక పాత్ర పోషిస్తోందన్నారు. టెక్నాలజీని ముందుకు తీసుకెళ్లడంతో IT అభివృద్ధి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. రానున్న రోజుల్లో సాంకేతిక పరిజ్ఞానంతో వివిధ రకాల డ్రోన్స్ మానవాళికి అనేక రకాలైన సేవలు అందుబాటులోకి తెస్తాయని వెల్లడించారు. సాంకేతికత జీవితంలో ఒక భాగంగా మారుతుందని చెప్పారు. డ్రోన్ల సాయంతో రాత్రి సమయంలో పోలీసులు పెట్రోలింగ్ చేస్తున్నారన్నారు. ఏఐ నాలెడ్జ్తో ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నామని వెల్లడించారు. ప్రధాని మోదీ వికసిత భారత లక్ష్యానికి అనుగుణంగా స్వర్ణ Andhra Pradesh విజన్ లక్ష్యం నిర్దేశించుకున్నామన్నారు. రాబోయే రోజుల్లో Amaravati లో మంచి అవకాశాలు రానున్నాయని తెలిపారు. హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ఇంకా కొత్త తరహాలో Amaravati ని అభివృద్ధి చేస్తామని చంద్రబాబు వెల్లడించారు.